Praise lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము, ఇదిగో ఇది ఏ మిక్కిలి అనుకూలమైన సమయము, ఇది ఏ రక్షణ దినము. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మిక్కిలి అనుకూలమైన సమయము ఇదే. నీ పాపములు శాపములన్నిటినీ కొట్టివేయు దేవుడు. నీవు క్రీస్తును కలిగిన వానిగా, క్రీస్తును కలిగిన వారిగా ఉండాలని ఈ సమయమే నీవు క్రీస్తు యొద్దకు వచ్చుటకు అనుకూలమైన సమయము. ఇదే రక్షణ దినమని తెలియపరచుచున్నాను. నీకు రక్షణ ఉన్నదా లేదా? నీవు నిజదేవుడైన యేసు క్రీస్తు చేత రక్షించబడి ఉన్నావా లేదా అని మనలను మనము ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే లోక సంబంధమైనవి మనలను పరలోక రాజ్యమునకు తీసుకుని వెళ్ళవు, అవి రక్షణలోనికి నడిపించవు. ఇది ఏ మిక్కిలి అనుకూలమైన సమయము. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు ఆలస్యము చేయవద్దు. ఆలస్యము చేసిన ఎడల నీవు నేను నరకానికి పాత్రులముగా అవుతాము. ఇది ఏ మిక్కిలి అనుకూలమైన సమయము. ఈ దినమందే నీకు నాకు రక్షణ దినము కనుక మనము దేవుని చేత రక్షించబడుటకు ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము. కాబట్టి ఈ సమయములో ప్రభు అయిన క్రీస్తు వారిని నీవు నేను వేడుకొనాలి. మన పాపములు ఒప్పుకోవాలి. మన శాపములన్నిటినీ కొట్టివేసే దేవునికి, మన మనవులు ఆలకించే దేవునికి మనము మొరపెట్టాలి. అయ్యా, ఈ సమయమందు నాకు రక్షణ దయచేయ్యా అని వేడుకోవాలి. కాబట్టి ఇది ఏ మిక్కిలి అనుకూలమైన సమయము, ఇది ఏ రక్షణ దినము. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు రక్షణలోనికి రావాలి. నీవు రక్షణలోనికి వచ్చినట్లయితే నిన్ను నిశ్చయముగా యేసు క్రీస్తు వారు ఆశీర్వదిస్తారు, నిన్ను కృపలతో నింపుతారు, నీకు పరలోక రాజ్యమునిచ్చేవానిగా ఉన్నాడు. తలుపునొద్ద నుండి ఆయన తట్టుచున్నాడు. ఎవడైనను వచ్చి ఆ తలుపును తీసిన ఎడల నీతో ఆయన, ఆయనతో నీవు కూడా కూర్చుండి భోజనము చేయాలని నీవు కోరుకున్నట్లయితే, ఇదిగో నీ యొక్క హృదయమనే తలుపును ఆయన తట్టుచున్నాడు కనుక ఆయన కొరకు నీవు నీ హృదయమును తలుపును తీయాలి. నీ హృదయములో ఉన్నటువంటి చీకటి అంతటిని తొలగించి నిన్ను వెలుగుమయముగా చేసే దేవునిగా ఉన్నాడు.
నా ప్రియమైన సహోదరి సహోదరులారా, రక్షణ ఎంత ముఖ్యమో నీకు నాకు తెలియపరచుచున్నాడు. దేవుని నుండి రక్షణ పొందుకున్నట్లయితే మనము నరకాగ్నిని తప్పించుకుంటాము. నరకాగ్ని నేను చూడలేదు కదా అని నీవు అనుకొనవచ్చు. నరకాగ్నిలో నీ శరీరము కాలుతూనే ఉంటుంది, నీ ఆత్మకు చావు లేదు. ఎప్పుడూ కూడా ఏడుపులు కేకలే, యుగ యుగములు కూడా నీకు చావు రాదు, మరణము లేదు. యుగ యుగములు అట్టి నరకాగ్నిలో కాలుతూనే అరుస్తూనే ఉంటావు. ఆ విధమైన నరకాగ్ని నీకు కావాలంటే కావాలా లేదా పరలోక రాజ్యము కావాలా కోరుకోవాలి. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నిత్య అగ్నిలో పడి అరుచుట కంటే దేవుని యొద్ద పరలోక రాజ్యము పొందుట మేలు కదా. కాబట్టి ఇప్పుడే ఇదే అనుకూలమైన సమయము కనుక నీవు రక్షణ పొందాలి, దేవునిలోనికి రావాలని ప్రభు పేరిట మనవి చేయుచున్నాను. ఆమెన్. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పటికే నేను ఆలస్యము చేసి ఉన్నానని నీ హృదయములో ఒక దేవుడు తలంపు పెట్టి ఉన్నాడు కదా. నీవెందుకు ఇంకనూ నీ ఈ విధముగానే నిలబడి ఉన్నావు? నీవు మోకరించి దేవుని యొద్ద ప్రార్థించు, ప్రభువా నాకు రక్షణ కావాలి, పరలోక రాజ్యము కావాలి, నీవిచ్చు సింహాసనము నాకు కావాలని దేవుని యొద్ద మనము కన్నీరు విడవాలి. మన కన్నిటిని నాట్యముగా మార్చే దేవుడు నీ పక్షముగా నా పక్షముగా ఉండగా మనకెందుకు భయము? ఉచితముగా రక్షణనిచ్చే దేవుడు మనలను పిలిచి ఉన్నాడు కనుక పిలుపుకు తగినటువంటి క్రియలు మనము చేయాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువైన క్రీస్తు వారు త్వరగా వచ్చుచున్నారు కనుక నీ నా క్రియలను బట్టి ఆయన తీర్పు తీర్చబోవుచున్నాడు. ఆ తీర్పులో నీవు నేను కూడా పరలోక రాజ్య సంబంధులుగా జీవ గ్రంథములో మన పేరులు లిఖింపబడిన వారముగా ఉండాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, సంవత్సరములు గడిచిపోవుచున్నవి, నా ఆయుష్కాలము తరిగిపోవుచున్నదని నీకు చింత లేదా? నీవు ఇప్పుడు చనిపోతే నేను నిశ్చయముగా పరలోక రాజ్యమునకు వెళ్ళగలనని నీవు చెప్పగలవా? అలాంటి చెప్పగలిగిన స్థితి నీకున్నట్లయితే నా ప్రభు అయిన క్రీస్తు వారి నిశ్చయముగా నీకు పరలోక రాజ్యమునిస్తాడు. ఏ విధముగా చెప్పగలము? మనం పాపము చేయకూడదు, ఆజ్ఞలు అతిక్రమించకూడదు, దేవునికి ఇష్టలుగా ఉండాలి, దేవుని అడుగుజాడల్లో నడవాలి.
దేవుని రక్షణను పొందుకున్నట్లయితే మన హృదయము గుండెల మీద చెయ్యి వేసుకుని చెప్పగలము, నేను పరలోక రాజ్యమునకు అర్హుడను, అర్హురాలను అని. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, రక్షణ దినము. నీ హృదయమనే తలుపును తట్టుచున్నాడు, నీవు తెరువు. పరలోక రాజ్యము నీకు నిశ్చయముగా ప్రభు క్రీస్తు వారు, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నిశ్చయముగా నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.